ఉంది కాబట్టి, దేవుని యొక్క ఊపిరి ఉంది కాబట్టి ఆ పనులను చేస్తున్నాం. ఒకవేళ మరణమైన వారికి ఈ స్థితి లేదు, ఉందే తినటం, తాగడం, మాట్లాడడం, చూడటం, మరణమైన వారికి ఈ స్థితి లేదు. కానీ సజీవ లెక్కలో ఉన్నామంటే ఇప్పుడు ఈ నోటి నుంచి ఏమి రావాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు రావాలి. స్తుతులు చెల్లించే విధంగా మనం నోటిని వాడబడాలి, మన నోరు ఆ విధంగా వాడబడాలి. వ్యర్థమైన మాటలు చెప్పుకోకుండా నిరంతరం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. కాబట్టి ఇప్పుడు క్రీస్తు సంఘముగా మనము కూడుకున్నాం. క్రీస్తు సంఘం అంటే సత్యం, ఎనీ టైం సత్యమే. కల్పనా కథలు, వ్యర్థమైన మాటలు, వేస్ట్ అయితే ఏముండవు, సత్యమే, దేవుని వాక్యం మాత్రమే ఉంటుంది. చాలా సమాజంలోన చాలా సంఘాలు ఉన్నాయి, కానీ వారికి పరిశుద్ధాత్మ మీద అవహా అవగాహన కూడా ఉండదు. ఇప్పుడు నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను, ఎలా పొందుకున్నాను, అలాగే పరిశుద్ధాత్మ సహవాసముకు నేను వచ్చాను అని సమాజంలో ఎవరికి తెలియదు. ఎంబీ చర్చ్ అయినా ఐఎంబి చర్చ్ అయినా పరిశుద్ధాత్మ అంటే ఏమంటారు ఇప్పుడు పోయి అడిగితే? ఇప్పుడు నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను, పరిశుద్ధాత్మ నన్ను హెచ్చరిస్తున్నాడు, నన్ను బాగు చేస్తున్నాడు, ఆత్మీయంగా ఒక్కొక్క మెట్టు నన్ను ఎక్కిస్తున్నాడు, ప్రతి పాఠాన్ని నాకు నేర్పిస్తున్నాడు, ప్రతి పాఠాన్ని ఏం చేస్తున్నాడు? నేర్పిస్తున్నాడు. నా ఒడి దుడుకులను చూస్తున్న ఆయన నన్ను సరైన స్థితిలో నడిపిస్తున్నాడు. పరే ఇది తప్పు, ఇది కరెక్టు, నన్ను హెచ్చరిస్తున్నాడు. నీవు దేన్ని తీసుకుంటావు? ఇది తీసుకుంటావా మంచి ఉంటుంది, దీన్ని తీసుకుంటావా దీనికి తగ్గట్టు ప్రతిఫలం ఉంటుంది అని పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళు నిరంతరం ఈ ఆలోచనలతోన, తలంపులతోన, మాటలతోన వీటన్నిటిని సాధన చేయబడుతూనే ఉంటారు పరిశుద్ధాత్మను పొందుకున్న వాళ్ళు. అసలుకి ఇంకా పరిశుద్ధాత్మ మీద అవగాహనే లేని వాళ్ళైతే ఎలా పడితే అలా ఉంటారు. వాళ్ళు పాలు తాగవలసిన వాళ్ళు. అసలు పరిశుద్ధాత్మ అంటే ఏమో, బాప్తిసం ద్వారా మనకి ఏం జరుగుతుంది అనేది చాలా మందికి తెలియదు. ఇప్పుడు మనం అది ఎరిగి ఉన్నాం, ఎరిగి ఉన్నాం లేదా? ఎరిగి ఉన్నామా? బాప్తిసం తీసుకున్నామంటే నో డౌట్ అట్ ఆల్, దానిలో ఏముంది? మనము పరిశుద్ధాత్మలో పాలు పొందాము, పరిశుద్ధాత్మను ఎరిగి ఉన్నాము, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాము. అందుకనే నా హృదయంలో నుంచి మంచి మాటలే వస్తాయి, చెడ్డ మాటలు రావు. ఇలా జరిగినప్పుడే మనం పరిశుద్ధాత్మ సంబంధులు, క్రీస్తు సంబంధులు, దేవుని సంబంధులు. ఇది నిజమైన క్రీస్తు సంఘం అవుతుంది. పరిశుద్ధాత్మ మీద అవగాహన లేకుండా వెళ్ళిపోతే వృధా అవుతుంది మనం.